Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణీంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇక్కడ ఈ వీడియోలో psychology సంబంధించి పెరుగుదల, అలాగే పరిపక్వత, వికాసానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి ఇందులో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మాస్టర్ అంటే, పెరుగుదల అనేది సంకుచితం అనడానికి కారణం అనిచ్చాడు. మరి ఆప్షన్ 1 పెరుగుదల ఒక వయస్సులో ఆగిపోవును. ఆప్షన్ 2 పెరుగుదల ఒకే అంశాన్ని తెలపడం. ఆప్షన్ 3 పెరుగుదల మార్పులను ప్రత్యక్షంగా కొలవచ్చు. ఆప్షన్ 4 పైవన్నీ అని ఇచ్చాడండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ సరైన సమాధానం ఏమవుతుంది మాస్టర్ అంటే ఇక్కడ పెరుగుదల అనేది ఒక వయస్సులో ఆగిపోవును అండి. మరి పెరుగుదల సంకుచితం అనడానికి గల ప్రధాన కారణం ఏంటంటే పెరుగుదల అనేది ఒక వయసులో ఆగిపోవును అనేది సరైన సమాధానంగా అవడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ పెరుగుదల విషయములో సరైన వాక్యము అని ఇచ్చాడు. మరి ఆప్షన్ 1 పెరుగుదల తాత్కాలిక మార్పులను సూచించును. ఆప్షన్ 2 పెరుగుదల గుణాత్మక మార్పులను సూచించును. ఆప్షన్ 3 పెరుగుదల సంచితమైనది. ఆప్షన్ 4 పెరుగుదల ప్రత్యేకమైనది అని ఇచ్చాడండి. మరి దీనికి సరైన సమాధానం ఏంటి సార్ అంటే మరి పెరుగుదల అనేది ప్రత్యేకమైనది అనే సరైన సమాధానం అనేది అవుతుందండి. మరి గుణాత్మక మార్పులను సూచించును అన్నాడు, తాత్కాలిక మార్పులు అనేది కూడా సూచించను అన్నాడు. మరి ఇవన్నీ కూడా సరైన సమాధానాలు అవ్వవు కాబట్టి మరి సరైన సమాధానం ఏంటి అంటే పెరుగుదల అనేది ప్రత్యేకమైనది అండి. Option 4 is the correct answer. మరి నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ వ్యక్తి అనువంశిక లక్షణాల దృష్ట్యా గుణాత్మక మార్పులను సూచించేది. ఆప్షన్ 1 వికాసము, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 పరిణతి, ఆప్షన్ 4 సంసిద్ధత అండి. మరి ఇక్కడ మరి దీని ఆన్సర్ ఏంటి అని పరిశీలించుకుంటే మరి ఆప్షన్ 3 పరిణతి అండి. వ్యక్తి యొక్క అనువంశికత లక్షణాల దృష్ట్యా గుణాత్మక మార్పులను అంటే అంతర్గత మార్పులను సూచించేది ఏది అన్నాడు. మరి ఏంటి అంటే ఇక్కడ పరిణతి అని చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన క్లియర్. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి సార్ అంటే the Vineland social maturity స్కేల్ను ఉపయోగించి దీనిలో వచ్చే కాలక్రమేణా మార్పులను తెలుసుకోవచ్చు అని అడిగాడండి. So the Vineland social maturity స్కేల్ను ఉపయోగించి ఎందులో వచ్చే మార్పులను మనం తెలుసుకోవచ్చు అని క్వశ్చన్ అయితే అడగడం జరిగిందండి. మరి ఆప్షన్ 1 ఏంటంటే పెరుగుదల, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 3 వికాసము, ఆప్షన్ 4 అనువంశికత అని ఇచ్చాడండి. మరి దీని సమాధానం ఏంటి మాస్టర్ అంటే పరిపక్వత అనేది దీని సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, పరిపక్వత విషయములో సరైన వాక్యము అని ఇచ్చాడు. మరి ఆప్షన్ 1 ఏంటంటే శిక్షణ అవసరము, ఆప్షన్ 2 సాధన కామ అనుభవం అవసరము, ఆప్షన్ 3 శిక్షణ కామ సాధన కామ అనుభవం కామ అభ్యసనముతో వచ్చే మార్పులు, ఆప్షన్ 4 శిక్షణ కామ అభ్యసన లేకుండా వ్యక్తి ప్రవర్తనలో వచ్చే మార్పులు అని ఇచ్చాడండి. మరి పరిపక్వతకు సంబంధించి సరైన వాక్యం ఏమిటి అవుతుందంటే ఇక్కడ శిక్షణ ఉండదు, అలాగే అభ్యసన కూడా ఉండదు. మరి ఇవి రెండూ లేకుండా వ్యక్తి ప్రవర్తనలో వచ్చే మార్పులనే ఏమంటారంటే ఇక్కడ మరి పరిపక్వత అంటారు. కాబట్టి మరి సరైన వాక్యంగా ఆప్షన్ 4 అనే దాన్ని తీసుకోవడం అనేది జరుగుతుందండి. క్లియర్. మరి నెక్స్ట్ వన్, జీవి యొక్క ఆలోచనలలో కమ ప్రవర్తనలోనూ మార్పు రావడమే వికాసం అన్నదండి. సో జీవి యొక్క ఆలోచనలో అలా విధంగానే ప్రవర్తనలో కూడా మార్పు రావడమే వికాసం అని అన్నది ఎవరు? మరి option 1 Hurlock, option 2 Craig, option 3 Anderson, option 4 Gesell అని ఇవ్వడం జరిగిందండి. మరి దీని సమాధానం ఏంటి సార్ అంటే క్రైగ్ అనేది ఇక్కడ సమాధానం అనేది అవుతుందండి. సో జీవి యొక్క ఆలోచనలో ప్రవర్తనలోనూ మార్పు రావడమే వికాసం అని అన్నది ఎవరంటే క్రైగ్. మరి నెక్స్ట్ క్వశ్చన్, వికాసం దృష్ట్యా సరికాని ప్రవచనం అనిచ్చాడు. మరి ఆప్షన్ 1 గుణాత్మకమైనది, ఆప్షన్ 2 సంచితమైనది, ఆప్షన్ 3 ప్రత్యేకమైనది, ఆప్షన్ 4 కార్యాత్మకమైనది అండి. మరి ఇక్కడ దీనికి సంబంధించి సరైన సమాధానం ఏమవుతుందంటే ఇక్కడ వికాసం దృష్ట్యా సరికాని ప్రవచనము అంటే ప్రత్యేకమైనది అనేది ఇక్కడ సరికానిది అనేది అవుతుందండి. ఎందుకు? మరి ఇక్కడ పెరుగుదల అనేది ప్రత్యేకమైనది అవుతుంది, వికాసం అనేది ప్రత్యేకమైనది కాదు అండి. మరి సరికాని ప్రవచనం అన్నాడు కాబట్టి ప్రత్యేకమైనది అనేది సరికాదు అండి. మరి నెక్స్ట్ వన్, ప్రాథమిక లైంగిక లక్షణాలు దీనికి ప్రతీకలు అనిచ్చాడు. మరి ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 3 వికాసము, ఆప్షన్ 4 సంసిద్ధత అని ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సరైన సమాధానం ఏంటంటే పరిపక్వత అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్, పరిపక్వతకు చెందని ప్రవచనము అనిచ్చాడు. మరి ఆప్షన్ 1 శారీరక సంసిద్ధతను తెలుపును, ఆప్షన్ 2 అంతర్గతంగా దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు వివర్తనం చెందడము, ఆప్షన్ 3 జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు వికసించడము, ఆప్షన్ 4 పైవేవి కాదు అని ఇచ్చాడండి. మరి పరిపక్వతకు చెందని ప్రవచనం ఏమిటి అంటే పైవేవి కాదు అనే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేది అవుతుంది. మరి నెక్స్ట్ వన్, హర్లాక్ దృష్ట్యా పెరుగుదల కామ వికాసం. ఏ పెరుగుదల పరిమాణాత్మక మార్పును సూచించును, బి వికాసం పరిమాణాత్మక గుణాత్మక మార్పును సూచించును అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ 1 ఏ సత్యము, బి అసత్యం, ఆప్షన్ 2 ఏ అసత్యం బి సత్యము, ఆప్షన్ 3 ఏ కామా బిలు అసత్యాలు, ఆప్షన్ 4 ఏ కామా బిలు సత్యాలు అని ఇచ్చాడండి. మరి దీనికి సంబంధించి సరైన సమాధానం ఏమవుతుంది సార్ అంటే ఆప్షన్ 4 ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందండి. సో ఏ కామా బి అనేవి ఇక్కడ సత్యాలు అనేవి అవుతాయండి. సో పెరుగుదల అనేది ఏ మార్పులు సూచిస్తుంది? పరిమాణాత్మక మార్పును సూచిస్తుంది. మరి వికాసం అనేది ఏ మార్పును సూచిస్తుంది అంటే ఇక్కడ పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పును రెండింటినీ కూడా సూచించడం అనేది జరుగుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే క్రింది వానిలో వికాస నియమం కానిది అనిచ్చాడు. మరి ఆప్షన్ 1 వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది, ఆప్షన్ 2 ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, ఆప్షన్ 3 వికాసము సంకుచితమైనది, ఆప్షన్ 4 వికాసము ఒక పరస్పర చర్య అని ఇవ్వడం జరిగిందండి. మరి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఇక్కడ వికాసం సంకుచితమైనది అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది. ఎందుకు? వికాస నియమం కానిది ఏంటి అని అడిగాడు కాబట్టి మరి వికాసం సంకుచితమైనది కాదు కాబట్టి దీని సమాధానం ఇది అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, వికాసం నిరంతరం మార్పులు చెందుతూ కార్యాత్మకమైనది అయితే కారణం ఏంటి అని ఇచ్చాడు. మరి ఆప్షన్ 1 వికాసం సంచితం కావడం, ఆప్షన్ 2 వికాసము పరస్పర చర్య అవడము, ఆప్షన్ 3 వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగడము, ఆప్షన్ 4 వికాసములో వైయక్తిక భేదాలు కలిగి ఉండడము అని ఇచ్చాడండి. మరి దీనికి సరైన సమాధానం ఏంటి అంటే ఇక్కడ వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగడం అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ అండి, అన్ని దశల్లో వికాస చర్యలు ఒకే విధంగా ఉండవు. మరి ఆప్షన్ 1 వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగడం, ఆప్షన్ 2 అసమాన వికాస నియమము, మరి ఆప్షన్ 3 ఒక వికాసం ఒక పరస్పర చర్య, వికాసం సంచితమైనది అండి. మరి ఇక్కడ క్వశ్చన్ ఏమంటున్నాడంటే అన్ని దశల్లో వికాస చర్యలు ఒకే విధంగా ఉండవు అనేది వికాసం యొక్క నియమాల్లో దేనికి సంబంధించినది అని అడిగాడండి. మరి దీనికి సంబంధించింది ఏంటి సార్ అంటే ఆప్షన్ 2 అసమాన వికాస నియమము అనేది దానికి సంబంధించినటువంటి సరైన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే వికాసము అనుభవాల కలయిక అని ఇచ్చాడు. మరి ఆప్షన్ 1 వికాసం సంచితం, ఆప్షన్ 2 వికాసం క్రమానుగతం, ఆప్షన్ 3 వికాసం ఒక పరస్పర చర్య, ఆప్షన్ 4 వికాసము ఏకీకృత మొత్తము అన్నాడండి. సో ఇక్కడ వికాసం అనుభవాల కలయిక అనేది ఏ నియమానికి సంబంధించిన సార్ అంటే ఇక్కడ వికాసం సంచితం అనేటువంటి నియమానికి సంబంధించినది అండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ శిశువు వస్తువు పట్టుకునే ప్రారంభ దశలో అండి మరి చేతి మొత్తాన్ని ఉపయోగించి తరువాత దశల్లో చేతి వేళ్లతో పట్టుకోవడం. సో స్టార్టింగ్లో వచ్చేసి శిశువు ఏదైనా వస్తువు పట్టుకోవాలనుకుంటే మరి చేతి మొత్తాన్ని ఉపయోగించాడు. మరి పోను పోను చేతి వేళ్లతో మాత్రమే పట్టుకున్నాడు. మరి ఏ నియమానికి సంబంధించినది అని క్వశ్చన్ అండి. మరి వికాసము సులభం నుంచి కఠినం వైపు ప్రయాణించడం, వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్టం వైపు సాగడం, ఆప్షన్ 3 తెలిసిన దాని నుండి తెలియని దాని వైపు వికాసం కొనసాగడం, ఆప్షన్ 4 వికాసము సరళం నుండి జటిలం వైపు కొనసాగడము అండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ సరైన సమాధానం ఏంటి అంటే ఇక్కడ వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్టం వైపు సాగడము అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందండి. 2.5 కేజీలతో పుట్టిన శిశువు అంటే 2.5 కేజీలతో పుట్టిన శిశువు 2 సంవత్సరాల్లో 10 కేజీల బరువు ఉండడం దీనికి ఉదాహరణ అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిణతి, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 పెరుగుదల కామ పరిపక్వత అని ఇవ్వడం జరిగిందండి. మరి దీని సమాధానం ఏంటి మాస్టర్ అంటే ఇక్కడ పెరుగుదల కామ పరిపక్వత అనేది దీని సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి సార్ అంటే ఇక్కడ వికాసం ఈ నియమాన్ని అనుసరించి గణితంలో చతుర్విధ ప్రక్రియలు భాషను వరుసగా నేర్పిస్తాము అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ 1 వికాసం సంచితం, ఆప్షన్ 2 వికాసం క్రమానుగతం, ఆప్షన్ 3 వికాసము ఒక ఖచ్చితమైన దిశగా సాగును, ఆప్షన్ 4 వికాసంలో వైయక్తిక భేదాలు ఉండడం అని ఇచ్చాడండి. మరి ఈ క్వశ్చన్ సమాధానం ఏంటి సార్ అంటే ఇక్కడ వికాసం క్రమానుగతం అనేది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ పరిపక్వతతో వచ్చిన సామర్థ్యాలకు శిక్షణ కామ సాధన అందడం వల్ల వ్యక్తిలో వచ్చే మార్పులు అని ఇచ్చాడు. మరి ఆప్షన్ 1 పెరుగుదల మార్పులు, ఆప్షన్ 2 శారీరక మార్పులు, ఆప్షన్ 3 వికాస మార్పులు, ఆప్షన్ 4 పరిపక్వతలో మార్పులు అని ఇవ్వడం జరిగిందండి. మరి దీనికి సంబంధించిన ఆన్సర్ ఏంటి సార్ అంటే ఇక్కడ వికాస మార్పులు అనేది దీనికి సంబంధించినటువంటి సరైన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రింది వాటిలో సత్య ప్రవచనం ఏంటి అని ఇచ్చాడు సార్. మరి ఆప్షన్ 1 వికాసము పరిమాణాత్మక కామ గుణాత్మక మార్పులను సూచించును, ఈ డెఫినేషన్ ఇచ్చినది హర్లక్. మరి ఆప్షన్ 2 శరీర ఆకారాలను కామ శరీర అవయవాల యొక్క ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ వికాసం అండర్సన్. ఆప్షన్ 3 పరిపక్వత జన్యు పరిష్టతను తెలుపును, దీన్ని రాసే ఈ డెఫినేషన్ ఇచ్చింది ఎవరంటే క్రైగ్. మరి ఆప్షన్ 4 ఏంటంటే ఇక్కడ పైవన్నీ సత్యాలే అండి. మరి ఈ క్వశ్చన్కి సరైన సమాధానం ఏంటి సార్ అంటే ఆ మూడు నిర్వచనాలు మూడు వ్యక్తులు ఇవ్వడం జరిగింది కాబట్టి మరి ఆప్షన్ 4 పైవన్నీ సత్యాలే అనేది ఇక్కడ సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ సరైనది ఏ శారీరక సంసిద్ధత పరిపక్వతను సూచించును, బి మానసిక సంసిద్ధత ప్రేరణను సూచించును. ఆప్షన్ 1 ఏ సత్యం, బి అసత్యం, ఆప్షన్ 2 ఏ అసత్యం, బి సత్యం. ఆప్షన్ 3 ఏ కామా బిలు సత్యాలు. ఆప్షన్ 4 ఏ కామా బిలు అసత్యాలు అని ఇవ్వడం జరిగిందండి. మరి ఈ క్వశ్చన్కి సమాధానం ఏంటి మాస్టర్ అంటే ఇక్కడ సో ఆప్షన్ 3 అనేది సమాధానం అనేది అవుతుందండి. సో ఏ కామా బిలు సత్యాలు అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ కణాల్లో వృద్ధి వల్ల అంగాలు బరువు కామా పరిమాణం వృద్ధి చెందడము ఏమవుతుంది అని అడిగాడండి. మరి ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిణతి, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 అభివృద్ధి అని ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ కణాల్లో వృద్ధి వల్ల అంగాలు బరువు పరిమాణం వృద్ధి చెందడం అనేది ఏమవుతుంది మాస్టర్ అంటే ఇక్కడ సో పెరుగుదల అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, వికాస వేగాన్ని నిర్ణయించేది క్రింది వానిలో. ఆప్షన్ 1 శారీరక సంసిద్ధత, ఆప్షన్ 2 మానసిక సంసిద్ధత, ఆప్షన్ 3 పెరుగుదల, ఆప్షన్ 4 సాధన. దీనికి ఆన్సర్ శారీరక సంసిద్ధత అండి. మరి నెక్స్ట్ క్వశ్చన్, శిశువు తనకు తానుగా నిలబడే పరిపక్వత వయస్సు. ఆప్షన్ 1 10 నెలలు, సో ఆప్షన్ 2 13, 14 నెలలకి అంటే 13 లేదా 14 నెలలకి, ఆప్షన్ 3 15 నెలలకి, ఆప్షన్ 4 2 సంవత్సరాలు అంటే 24 నెలలు అనేసి ఇక్కడ అర్థం వస్తుందండి. మరి ఇక్కడ శిశువు తనకు తానుగా నిలబడే పరిపక్వత వయస్సు ఎంత అని పరిశీలించుకుంటే ఇక్కడ 13 లేదా 14 నెలలకైతే సో శిశువు తనంతట తానుగా నిలబడే పరిపక్వత వయస్సుగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, పరిపక్వత వీటిపై ఆధారపడదు. ఆప్షన్ 1 శిక్షణ, ఆప్షన్ 2 సాధన, ఆప్షన్ 3 అభ్యసనం, ఆప్షన్ 4 పైవన్నీ అండి. మరి ఈ పరిపక్వత వీటిపై ఆధారపడదంటే మరి ఆప్షన్ 4 పైవన్నీ అనేది దీనికి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. శిక్షణ పైన ఆధారపడదు, అలాగే సాధన పైన ఆధారపడదు, అలాగే అభ్యసనం పైన కూడా ఆధారపడదు. కాబట్టి దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే పైవన్నీ అనేది సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, జన్యు సమర్థతను తెలియజేసేది. ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 సంసిద్ధత అండి. మరి దీని సమాధానం ఏంటంటే ఇక్కడ జన్యు సమర్థతను తెలియజేసేది పరిపక్వత అనేది దీనికి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఈ విధమైన మార్పులను పెరుగుదల తెలియజేస్తుంది. ఆప్షన్ 1 తాత్కాలిక మార్పులు, ఆప్షన్ 2 సంచితమైన మార్పులు, ఆప్షన్ 3 గణాత్మక మార్పులు, ఆప్షన్ 4 సంసిద్ధతతో వచ్చే మార్పులు అనిచ్చాడు. మరి దీని సమాధానం ఏంటి? గణాత్మక మార్పులు అనేది దీని సమాధానం అనేది అవుతుంది. ఎందుకు? గణాత్మక అంటే లెక్కించడానికి వీలయ్యే మార్పులు అండి. మరి పెరుగుదలలో ఏమైనా మార్పులు వచ్చి మనం లెక్కించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో దీని సమాధానం ఏంటి అంటే ఇక్కడ గణాత్మక మార్పులు అనేది దీని సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, శైశవంలో శారీరక కామ మానసిక వికాసాలు వేగంగా ఉండి ఉత్తర బాల్య దశలో వేగాలు తగ్గుముఖం పట్టడానికి కారణం ఏంటి అని క్వశ్చన్ అడిగాడండి. మరి ఆప్షన్ 1 వికాసంలో వైయక్తిక భేదాలు ఉండడం, ఆప్షన్ 2 వికాస అసమాన నియమం, ఆప్షన్ 3 వికాసము ఒక నమూనాను అనుసరించడము, ఆప్షన్ 4 వికాసాన్ని ప్రాగుప్తీకరించలేము అని ఇచ్చాడండి. మరి దీనికి సంబంధించిన సమాధానం ఏంటి సార్ అంటే ఇక్కడ వికాస అసమాన నియము అనేది దీనికి సంబంధించినటువంటి ఇక్కడ సమాధానం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే శిశువులో అనుదైర్ఘ్య పద్ధతిలో తల భాగాలు వికాసం చెందాక క్రింది భాగాలు అభివృద్ధి చెందడం అంటే క్వశ్చన్ పరిశీలించండి. శిశువులో అనుదైర్ఘ్య పద్ధతిలో తల భాగాలు వికాసం చెందాక అంటే చెందిన తర్వాత క్రింది భాగాలు అభివృద్ధి చెందడము అనేది ఏమవుతుంది అంటే ఏ నియమానికి సంబంధించినది క్వశ్చన్ అడిగాడండి. మరి ఆప్షన్ 1 వికాసము ఒక ఖచ్చితమైన దిశగా సాగడం, ఆప్షన్ 2 వికాసం క్రమానుగతం, ఆప్షన్ 3 వికాసము ఖచ్చితమైన నమూనాను అనుసరించడము, ఆప్షన్ 4 వికాసము సరళం నుండి జటిలం వైపు సాగడము అని ఇచ్చాడండి. మరి దీని సమాధానం ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగడము అనేది ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. ద్రాక్షాయణి అనే పిల్ల కనిపించిన ప్రతి స్త్రీని అమ్మ అని పిలిచి తర్వాత రోజుల్లో వాళ్ళ అమ్మని మాత్రమే అమ్మ అని పిలిచిన ఇది ఏ వికాస నియమాన్ని సమర్థించును అండి. ఆప్షన్ 1 వికాసం ఒక పరస్పర చర్య, ఆప్షన్ 2 వికాసం సంచితమైనది, ఆప్షన్ 3 వికాసం ఒక పరస్పర చర్య, ఆప్షన్ 4 వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్టం వైపు సాగును అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే ఇక్కడ వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్టం వైపుకు సాగును అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. జై అనే పిల్లవాడు తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది పరిసరాలలోని శిక్షణ ప్రోత్సాహంతో ఉత్తమ గాయకుడు తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుడిగా ఏ వికాస నియమాన్ని అనుసరిస్తావు? ఆప్షన్ 1 వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగించడం, ఆప్షన్ 2 వికాసము ఒక పరస్పర చర్య, ఆప్షన్ 3 వికాసము సంచితమైనది, ఆప్షన్ 4 వికాసము క్రమానుగతమైనది అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అని పరిశీలించుకుంటే మరి ఈ ప్రశ్నకు సమాధానం వచ్చేసి వికాసము ఒక పరస్పర చర్య అనేది సమాధానం అనేది అవుతుంది. ద్రాక్షాయణిలో ప్రస్తుత సామర్థ్యాలు ఆధారంగా 16 సంవత్సరాలలోని మానసిక వికాసాన్ని అంచనా వేయడం. ఆప్షన్ 1 వికాసం సంచితమైనది, ఆప్షన్ 2 వికాసాన్ని ప్రాగుక్తీకరించడం, ఆప్షన్ 3 వికాసము సరళం నుంచి జటిలము, ఆప్షన్ 4 వికాసము ఏకీకృత మొత్తము అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి? సో ప్రస్తుత సామర్థ్యాల ఆధారంగా ఫ్యూచర్లో అన్నీ ఊహిస్తున్నాడు, అంచనా వేస్తున్నాడు అంటే సో ఆప్షన్ 2 అనేది సమాధానం అవుతుందండి. సో వికాసాన్ని ప్రాగుక్తీకరించడము అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సరైన సమాధానం అనేది అవుతుంది. ప్రకృతి అనే అమ్మాయి గుణవంతురాలు అని తరగతి గది ఉపాధ్యాయుడు ప్రశంసించిన ఈ ప్రవర్తనా తీరు. ఆప్షన్ 1 సహజ సామర్థ్యము, ఆప్షన్ 2 అభివృద్ధి, ఆప్షన్ 3 పరిపక్వత, ఆప్షన్ 4 పెరుగుదల అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ ఆప్షన్ 2 అభివృద్ధి అనేది సమాధానం అవుతుంది. క్రింది వానిలో అసత్య ప్రవచనము. ఆప్షన్ 1 వికాసానికి శిక్షణ అనుభవం అవసరం, ఆప్షన్ 2 అభ్యసనానికి శిక్షణ అనుభవం తప్పనిసరి, ఆప్షన్ 3 పరిపక్వత అభ్యసనంతో కూడిన ప్రతి మార్పు వికాసమే, ఆప్షన్ 4 ప్రతి వికాస మార్పు పరిపక్వత అభ్యసనము అగును అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సంబంధించి అసత్య ప్రవచనం ఏమవుతుంది సార్ అంటే ఆప్షన్ 4 అనేది ఇక్కడ అసత్య ప్రవచనం అనేది అవుతుంది. ప్రకృతి అనే శిశువులో వికాసం నిరంతరము మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగడానికి కారణం వికాసం ఒక అనిచ్చాడు. ఆప్షన్ 1 సంచితమైనది, ఆప్షన్ 2 విస్తృతమైనది, ఆప్షన్ 3 కార్యాత్మక ప్రక్రియ, ఆప్షన్ 4 గుణాత్మకమైనది అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఆప్షన్ 3 కార్యాత్మక ప్రక్రియ అనేది సమాధానం అనేది అవుతుంది. వికాసం పరిణతి మార్పులు వరుసగా అనిచ్చాడు. ఆప్షన్ 1 నడవడము కామ అందంగా నడవడం, ఆప్షన్ 2 మాట్లాడడము కామ కేరింతలు, ఆప్షన్ 3 శిక్షణ కామ అనుభవము, ఆప్షన్ 4 విచక్షణ కామ రాయడము అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ మాట్లాడడము అలాగే కేరింతలు అనేది దీనికి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. క్వశ్చన్ వికాసం దృష్ట్యా సత్యం కానిది అని ఇచ్చాడంటే అసత్యాన్ని గుర్తించమని ఇచ్చాడండి. ఆప్షన్ 1 వికాసము పురోగమన మార్పులను సూచించును, ఆప్షన్ 2 వికాసము క్రమబద్ధమైన మార్పులతో ముందుకు సాగును, ఆప్షన్ 3 వికాసము ప్రత్యేకమైనది, ఆప్షన్ 4 వికాసము నిరంతరము మార్పు చెందుతూ ఉంటుంది అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే వికాసం ప్రత్యేకమైనది అనేది ఇక్కడ అసత్యం అవుతుంది కాబట్టి సో ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం అనేది అవుతుంది. ఉత్తేజం నుంచి ఉద్వేగాలు ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చుకోవడము. ఆప్షన్ 1 వికాసం క్రమానుగతం, ఆప్షన్ 2 వికాసం సంచితం, ఆప్షన్ 3 వికాసం కార్యాత్మకం, ఆప్షన్ 4 వికాసం అవిరళం అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ వికాసం క్రమానుగతం అనేది అవుతుంది. సో ఉత్తేజం నుంచి ఉద్వేగాలు అంటే ఒకదాని తర్వాత ఒకటి కాబట్టి మరి ఇక్కడ వికాసం అనేది ఏమవుతుందంటే క్రమానుగతం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి అనే శిశువులో భాషా వికాసం మొదట ముద్దు పలుకలతో ప్రారంభమయ్యి క్రమంగా సంభాషణలకు తర్వాత సంక్లిష్టమైన భాషా నైపుణ్యాలు అభివృద్ధి చెందిన వికాసం ఏ నియమాన్ని అనుసరించింది అని క్వశ్చన్ అడిగాడు. మరి ఆప్షన్ 1 వికాసము ఒక ఖచ్చితమైన దిశగా సాగును, ఆప్షన్ 2 వికాసము ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, ఆప్షన్ 3 శిరః పాదాభిముఖాన్ని వికాసం అనుసరించును, ఆప్షన్ 4 వికాస అసమాన నియమాన్ని అనుసరించును అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే సో ఆప్షన్ 2 అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందంటే వికాసము ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది అనేది దీనికి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుందండి. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా, మీ మిత్రులకు కూడా సో మన వీడియోని షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you all of you teachers.